ఈరోజు nellore లో నలభై నాలుగో డివిజన్లో ఇప్పుడు డోర్ టు డోర్ యాక్చువల్గా తిరుగుతున్నాం. అయితే ఇంతవరకు కొన్ని స్లమ్ ఏరియాస్ స్లమ్ ఏరియాస్ తిరగటం జరిగింది. అయితే ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన ఉంది. ఈసారి వచ్చేది మీరే సార్, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయాం, మీకే వేస్తాం, ఎందుకంటే మీరు చేసిన డెవలప్మెంట్ మాకంతా గుర్తొస్తుంది, మా కళ్ళతో చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మీరు చేసిన డెవలప్మెంట్ మా కళ్ళ ముందుంది. మీరు కట్టిన ఇల్లు ఇప్పుడైతే ఇక్కడైతే ఇక్కడగా ఇప్పుడు ఈ సందులో తిరిగాను యాక్చువల్గా. ఆడ ఇద్దరు ఇల్లు వాడు చెప్పారు, సార్ నేను లక్ష రూపాయలు కట్టాను కానీ నాకు ఇల్లు ఇవ్వలేదు. ఇంకొక ఆమె ఐదు వందలు మీరే కట్టారు సార్, నేను కాదు, కానీ నాకు ఇల్లు ఇవ్వలేదు. ఇలా నలభై మూడు వేల ఇళ్ళు చేస్తే పేదలు నిరుపేదలకు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలని ఇంకా ఇల్లు ఇవ్వలేదంటే దారుణం. ఈ రాష్ట్రంలో పదకొండు లక్షల ఇళ్ళు కట్టాం, టిడ్కో ఇల్లు. nellore లో నలభై మూడు వేల ఇళ్ళు. ఆ నలభై మూడు వేలు కట్టడానికి ల్యాండ్ కూడా యాక్చువల్గా తీసుకోవడం జరిగింది. పొదలకూరు రోడ్లో కొన్ని, అట్నే అల్లీపురం దగ్గర కొన్ని, జనార్దన్ రెడ్డి కాలనీ కొన్ని, ఈ మూడు దగ్గర కలిసి నలభై మూడు వేలు, ఒకటి రెండు కాదు. నిజంగా నలభై మూడు వేలు కానీ హ్యాండ్ ఓవర్ చేసి ఉంటే nellore నగరంలో, అంటే nellore రూరల్ కానీ అర్బన్ కానీ రెండు తీసుకుంటే ప్రతి పేదవాడు, ఇల్లు లేని ప్రతి పేదవాడికి సొంత ఇల్లు ఉండేది. కానీ అది నాశనం చేశారు. నిజంగా అది కరెక్ట్ కాదు. మా మీద కోపం ఉండొచ్చు కానీ ప్రజల మీద కోపం ఉండకూడదు. అన్నా క్యాంటీన్స్ ఏం చేసినాయండి? చక్కగా ఐదు రూపాయలకి చక్కటి భోజనం రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది ఈ రాష్ట్రంలో ప్రతిరోజు భోజనం చేస్తున్నారు. అటు అన్నా క్యాంటీన్ మూసేశారు. ఎందుకు మూయాలా? పేదలు నిరుపేదలు, పేదలు నిరుపేదలకి వాళ్ళు చక్కటి భోజనం చేసేవాళ్ళు. ఇది నిజంగా దారుణం. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు తప్పితే ఇంకేం లేదు. ఈరోజు పెన్షన్స్ తీసుకుంటే పెన్షన్స్ డోర్ టు డోర్ ఇచ్చారు. మా మీద బురద చల్లటం కోసంగా పెన్షన్స్ మేము సచివాలయంలో ఇస్తారు రండి అని అందరూ వృద్ధులందరినీ అక్కడికి రమ్మంటున్నారు. గవర్నమెంట్ ఎంత మిషనరీ ఉంది, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు గవర్నమెంట్లో, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు. వృద్ధులకు పెన్షన్ ఇవ్వాలా రండి అంటే ప్రతి ఎంప్లాయీ వస్తారు. ప్రతి ఒక్కరికి వాళ్ళ తల్లిదండ్రులు ముసలి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎవరైనా పెద్దవాళ్ళంటే సహాయం చేయాలంటారు, పెద్దవాళ్ళంటే సహాయం చేయాలంటారు. కొన్ని దేశాల్లో పోయి చూడండి, మీరు పోయి దేశాల్లో చూడాలా, అరవై ఐదేళ్ళు దాటారంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఉంటుంది. క్యూ లైన్లో కానీ ఎక్కడైనా ఫస్ట్ వాళ్ళని నిలబెడతారు తీసుకొచ్చి. కానీ వృద్ధులు పాపం వాళ్ళ వయసు ఎంత, ఎండలు ఎట్లున్నాయి, తిరుగుతున్నాయి.
వాళ్ళకి సచివాలయకి రండి ఇస్తాం అని చెప్పటం, తెలుగుదేశం మీద వేయటం అది చాలా తప్పు. అంటే నువ్వు రాజకీయ లబ్ధి పొందడం కోసం, వైఎస్ఆర్సీపీ వాళ్ళు రాజకీయ లబ్ధి కోసం వాళ్ళని ఇబ్బంది పెట్టడం తప్పది. వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. ఇప్పటికైనా ఇంకా ఇవ్వాల్సిన పెన్షన్స్ అంతా మీరు వాళ్ళు ఇళ్ళకి పోయి ఇవ్వండి. ఇళ్ళకి పోయి ఇవ్వటానికి ఎంతోమంది ఉండారు, ఎంతోమంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, ఒకరిద్దరు కాదు, అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి, అనేక డిపార్ట్మెంట్లు ఉన్నాయి. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను, ప్రభుత్వానికి ఎవరైతే ఉండారో వాళ్ళందరూ ఈ పెన్షన్లు ఇచ్చేవాళ్ళందరికీ సచివాలయానికి ఎండాకాల వృద్ధుల్ని పిలవకుండా మీరే పోయి ఇచ్చేట్టుగా చేయమని.
దేశానికి సేవ చేయాలనుకుంటున్నారా? మీ పేరు చివర ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, ఐఎఫ్ఎస్ అని సగర్వంగా పిలిపించుకోవాలనుకుంటున్నారా? నారాయణ ఐఏఎస్ అకాడమీ ఇంటర్ మరియు డిగ్రీతో పాటే ఇంటిగ్రేటెడ్ సివిల్స్ కోచింగ్ ను అందిస్తోంది. అనుభవజ్ఞులైన are and D team నేతృత్వంలో daily news paper analysis, navigator monthly journal, question papers, materials, updated schedules, online mentoring వంటి వినూత్న విధానాలతో ఎప్పటికప్పుడు విద్యార్థులకు సమగ్ర సమాచారాన్ని అందిస్తుంది. అంతేకాకుండా విద్యార్థుల్లో చైతన్యం కలిగించడం కోసం ఉన్నత స్థాయి వ్యక్తులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తోంది నారాయణ. అపార అనుభవం కలిగిన అధ్యాపక బృందం, విశాలమైన ఏసీ తరగతి గదులు మరియు ఏసీ వసతి సౌకర్యం, ఆధునిక కంప్యూటర్ ల్యాబ్స్, లైబ్రరీ, విశాలమైన క్రీడా ప్రాంగణం, యోగా మరియు జిమ్ సౌకర్యాలతో విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి రాచబాటలు వేస్తోంది నారాయణ ఐఏఎస్ అకాడమీ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.